Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. నటుడు, నిర్మాత, పారిశ్రామికవేత్త Sanjay Kapoor ఆకస్మిక మరణం తదనంతర పరిణామాల గురించి మనకు తెలిసిందే. గత నెలలో లండన్లోని ఓ మైదానంలో పోలో ఆడుతుండగా తేనెటీగ శ్వాసనాళంలోకి ప్రవేశించి కుట్టింది. దాంతో ఊపిరాడక అలర్జీ కారణంగా తీవ్ర అస్వస్థతకు గురైన సంజయ్ గుండెపోటుతో మరణించారని కథనాలొచ్చాయి. అయితే సంజయ్ ఆకస్మిక మరణం తర్వాత అతడికి చెందిన ఆస్తులు, కంపెనీల వారసత్వ పోరు ఇప్పుడు వివాదాలు బహిర్గతమవుతున్నాయి. దాదాపు 30,000 కోట్ల రూపాయల ఎస్టేట్ గురించిన సమరం ఇప్పుడు వేడెక్కిస్తోంది. సంజయ్ మరణం తర్వాత నమ్మిన వారే ఒకరితో ఒకరు పోరాటాలకు దిగుతున్నారని జాతీయ మీడియాలో కథనాలొస్తున్నాయి. Sanjay Kapoor ఆకస్మిక మరణంపై అతడి తల్లి సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఆస్తులు, కంపెనీల వ్యవహారంలో అతడి భార్య Priya Sachdev వ్యవహారం మింగుడు పడనిదిగా ఉందని కూడా ఆమె పేరును ప్రస్తావించకుండా సంజయ్ తల్లి పరోక్షంగా ఆరోపిస్తున్నట్టు జాతీయ మీడియాలో కథనాలు పేర్కొంటున్నాయి. తాజా పరిణామం ప్రకారం దివంగత భర్త Sanjay Kapoor అధ్యక్షతన ఉన్న ఆటో కాంపోనెంట్స్ తయారీ సంస్థ సోనా కమ్స్టార్లో నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా Priya Sachdev తనను తాను ప్రమోట్ చేసుకుంటున్నారు. తన సోషల్ మీడియా ప్రొఫైల్లోనూ ఈ ఆకస్మిక మార్పు ఆశ్చర్యపరుస్తోంది. ప్రియా ఇన్స్టా బయోలో తనను తాను Sona Comstar non executive డైరెక్టర్గా ప్రస్తావించారు. దానికి తోడు మునుపెన్నడూ లేని విధంగా ఇన్స్టా బయోలో ఇప్పుడు ప్రియా Sanjay Kapoor అని మార్చుకున్నారు. గతంలో Priya Sachdev కపూర్ అని ఉండగా ఇప్పుడు ఈ అనూహ్య మార్పు దేనికోసం అనే చర్చ ఇప్పుడు ఉధృతమవుతోంది. భర్త దివంగతుడయ్యాకే ఈ మార్పు దేనికోసం అన్నది సందేహాలకు తావిస్తోంది. లండన్ నుంచి సంజయ్ పార్థివ దేహం ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి న్యూఢిల్లీకి తీసుకురావడానికి కొద్ది రోజుల సమయం పట్టిన విషయం మనకి తెలుసు. అతడి అంత్యక్రియల సమయంలోనే ఆస్తులు, అంతస్తులకు వారసులు ఎవరు అనే చర్చ అప్పుడే మొదలైపోయింది. ముఖ్యంగా అతడికి 3 పెళ్లిళ్లయ్యాయి. సంజయ్ తల్లి rani kapurతో పాటు తన ప్రస్తుత భార్య, ఇద్దరు మాజీ భార్యలు, వారికి వారసులు ఉన్నారు. దీంతో సంపదల్ని ఎలా విభజించాలి, ఎలా వాటాలు వేయాలి అంటూ అందరిలో విస్తృతంగా చర్చ సాగింది. అయితే సంజయ్ తల్లి rani kapur ఆస్తుల కోసం పోరాటం మొదలయ్యాక అసంతృప్తిగా ఉన్నారని, ముఖ్యంగా తన కోడలు Priya Sachdev విషయంలో అసంతృప్తిగా ఉన్నారని కథనాలు వస్తున్నాయి. సోనా కమ్స్టార్ సర్వసభ్య సమావేశానికి ముందు rani kapur డైరెక్టర్ల బోర్డుకు ఒక లేఖ రాశారు. కొడుకు మరణం తర్వాత వివరణ లేకుండా కొన్ని పత్రాలపై తనతో సంతకం చేయించుకున్నారని, ఇది తనకు ఇష్టం లేని పని అని పేర్కొన్నారు. కొంతమంది వ్యక్తులు తమను తాము కుటుంబ ప్రతినిధులుగా ప్రకటించుకుంటున్నారని కూడా rani kapur ఈ లేఖలో పేర్కొన్నారు. సూటిగా పేరును లేఖలో రాయకపోయినా కానీ ప్రస్తుత కోడలు Priya Sachdev గురించే సంజయ్ తల్లి ఇలా ఆరోపించారని అంటున్నారు. అంతేకాదు, rani kapurకు సంజయ్ ఒక కుమారుడు కాగా మునుపటి వివాహం నుంచి సఫీరా అనే కుమార్తె, అజారియస్ అనే కుమారుడు ఉన్నారు. ఆస్తుల తగాదా మొదలయ్యాక సఫీరా తన సోషల్ మీడియా ఖాతాలో పేరును మార్చుకోవడం ఆశ్చర్యపరుస్తోంది. అయితే rani kapur ఆరోపణల మేరకు కుటుంబ ప్రతినిధులం అని చెప్పుకుంటూ ఎస్టేట్లో వాటా కోరుతున్నది ఎవరు అన్నది ఇంకా స్పష్టత రాలేదు. సంజయ్ ఆస్తులను ఆక్రమించుకోవాలనుకుంటున్నది ఎవరు అన్నది కూడా ఇంకా క్లారిటీ లేదు. వేల కోట్ల సంస్థానానికి ఎవరికి వారు తామే వారసులమని ప్రకటించుకుంటున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రస్తుతానికి Priya Sachdev పేరు మార్పు కొత్త అనుమానాలకు తావిస్తోంది. దివంగత పారిశ్రామికవేత్త సంజయ్ కపూర్కి 3 పెళ్లిళ్లు. మొదటి భార్య నందితా మెహతానికి విడాకులు ఇచ్చాక నటి కరిష్మాను అతడు వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత Karisma Kapoor నుంచి విడిపోయిన సంజయ్ మోడల్ ప్రియా సచ్దేవ్ని పెళ్లాడాడు. ఇక ఆస్తుల పోరాటాల గురించిన చర్చల్లో సంజయ్ మొదటి భార్య నందిత పేరు పెద్దగా ప్రస్తావనకు రావడం లేదు. కానీ రెండో భార్య Karisma Kapoor, అతని ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వారి కోసం సంజయ్ ఆస్తులు ఏవైనా రాసిచ్చారా అంటే గతంలోనే సంజయ్ తన రెండో భార్య Karisma Kapoor, ఆమె పిల్లలకు అన్యాయం చేయలేదని కూడా కథనాలొచ్చాయి. జాతీయ మీడియా కథనాల ప్రకారం కరిష్మా తనకు తన పిల్లలకు రావాల్సిన దానిని కోర్టు ద్వారా రప్పించుకున్నారు. కరిష్మాకు ముంబైలో కొన్ని ఆస్తులను సంజయ్ రాసిచ్చారు. భారీ ఇంటిని సొంతం చేసుకుంది Karisma Kapoor. అందుకే ఇప్పుడు తన మాజీ భర్త ఆస్తి విషయాలలో ఎటువంటి ప్రమేయం లేదా వాటా కరిష్మాకు ఉండదు. అయితే తాజా సమాచారం మేరకు మాజీ భర్త ఆస్తుల్లో వాటా కోసం పోరాడుతుందనే వార్తల్లో నిజం లేదని కరిష్మా కుటుంబం ధృవీకరించినట్లు జాతీయ మీడియా కథనాలు వెలువరించాయి.